Hi అండి, this is Raji. Welcome to Raji Delights. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా, మంచి హెల్తీగా, ఫటాఫట్గా చేసుకునే lettuce ఎగ్ రోల్ని మీకు షేర్ చేస్తున్నానండి. దీనికోసం మనకి ముందుగా కావాల్సింది చపాతీలండి. చపాతీలు లెఫ్ట్ ఓవర్ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా చేసి అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ 3 చపాతీస్ తీసుకున్నానండి. ఇవి పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం lettuce తీసుకోవాలి. లెట్యూస్ని ఇలా బంచెస్గా ఉన్నవి ఇలా లీవ్స్ సెపరేట్ చేసుకుని వీటిని మనం డైరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి, కుక్ చేయం కాబట్టి కొంచెం సాల్ట్ అలాగే వెనిగర్ వేసి శుభ్రంగా ఒక 5 నిమిషాల పాటు నానిచ్చి వాష్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. లెట్యూస్తో పాటు నేను ఇక్కడ పర్పుల్ క్యాబేజ్ అలాగే ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటోలను తీసుకుని సన్న స్లైసెస్లా కట్ చేసుకున్నానండి. మీకు వేరే వెజ్జెస్ ఏమైనా ఇష్టమైతే కనుక అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా lettuce పీసెస్లో వేసుకుని క్రీమీ మైనీస్ ప్రిపరేషన్ కోసం ముందుగా నానబెట్టిన జీడిపప్పులు 10, అలాగే ఆలివ్ ఆయిల్లో ఒక 6 వెల్లుల్లి రెబ్బలను వేయించి అవి కూడా ఆయిల్తో పాటు వేసుకుని ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ వరకు మిక్స్డ్ హెర్బ్స్, అలాగే సాల్ట్, పావు కప్పు పెరుగు వేసుకుని మెత్తగా క్రీమ్గా వచ్చేటట్టు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకుని హోమ్ మేడ్ మైనీస్ని మనం ముందుగా కట్ చేసుకుని వెజ్జెస్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ మరి సమానంగా వేసుకోకండి, లైట్గా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ కోసం స్క్రాంబుల్డ్ ఎగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ వేసి ఇలా మొత్తం బాగా మిక్స్ అయిపోయేటట్టు ముక్క ముక్కలుగా అయ్యేటట్టు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని తీసుకుని మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న lettuce మిక్స్ని అలాగే స్క్రాంబుల్డ్ ఎగ్ని పెట్టుకుని లైట్గా టమాటా సాస్ కూడా వేసుకుని ఇప్పుడు చపాతీ రోల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మూడు వైపులా క్లోజ్ చేసుకుంటూ కింద బటర్ పేపర్ పెట్టుకొని రోల్ మొత్తం బటర్ పేపర్లో పెట్టి క్లోజ్ చేసుకోవాలి. మనం ఈ lettuce స్టఫింగ్ని ఇలా రోల్లోనే కాకుండా ఇంకా హెల్తీగా తినాలనుకుంటే డైరెక్ట్గా సలాడ్లోనే తీసుకోవచ్చండి. అలాగే బ్రెడ్తో శాండ్విచ్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ని రౌండ్గా చుట్టిన తర్వాత కింది వైపు లోపలికి క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే రోల్ అసలు ఊడిపోకుండా బాగుంటుందండి. చూడండి, మంచి healthy tasty lettuce egg rolls ready అయిపోయినాయి. చక్కగా వీటిని పిల్లలు లంచ్ బాక్స్లో ప్యాక్ చేసి ఇవ్వండి. చిన్న ముక్క కూడా వదలకుండా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదురుతుందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.